ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర సోమవారము ఐదవ రోజు పారాయణ. షిరిడీలో శ్రీ సాయిబాబా దగ్గర రామ్గిర్ బువా అనే భక్తుడు కొన్నాళ్ళున్నాడు. శ్రీ సాయి అతనిని బాపూగిర్ అని పిలిచేవారు. ఒకరోజు తన స్వగ్రామం వెళ్ళడానికి అనుమతి కోసం రాగానే సాయి అతని చేతికి ఒక హారతి పాట వ్రాసిన కాగితాన్ని ఊది పొట్లాము ఇచ్చి, జామ్నేర్ వెళ్లి నానాసాహెబ్ చందోర్కర్కు ఈ రెండు వస్తువులు అందచేసి తర్వాత అతని స్వగ్రామం వెళ్ళమన్నారు. రామ్గిర్ తన వద్దనున్న పైకంతో జలగాం వరకు వెళ్లి అక్కడి నుంచి జామ్నేర్ ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటే షిరిడీ నుంచి వచ్చిన బాపూగిర్ ఎవరు అని పిలుస్తూ నానాసాహెబ్ పంపారని చెప్పి ఒక బంట్రోతు వచ్చి రామ్గిర్ను టాంగాలో ఎక్కించుకొని జామ్నేర్ పొలిమేరల దాకా చేర్చి రామ్గిర్ టాంగా దిగి నాలుగు అడుగులు వేయగానే టాంగాతో సహా కనపడకుండా పోయారు. ఆశ్చర్యంతో అతను నానాసాహెబ్ ఇల్లు చేరి శ్రీ సాయి పంపిన వస్తువులు అందజేశాడు. సరిగ్గా అదే సమయంలో నానాసాహెబ్ కూతురు మైనతాయికి ప్రసవం కష్టమై ప్రాణాపాయ స్థితిలో ఉంది. వెంటనే బాబా పంపిన ఊదీని నీళ్లలో కలిపి త్రాగించి హారతి పాట పాడగానే ఆమెకు సుఖప్రసవమైంది. సమయానికి వచ్చినందుకు రామ్గిర్కు కృతజ్ఞతలు తెలిపాడు నానా. జామ్నేర్ స్టేషన్కు టాంగా పంపి ఉండకపోతే సమయానికి చేరేవాడిని కాను అన్నాడు రామ్గిర్. టాంగా తాను పంపలేదన్నాడు నానా. అప్పుడు శ్రీ సాయి చేసిన లీల అర్థమై అందరూ ఆనందించారు. అంటే టాంగాలాగా గుర్రాలులాగా బిళ్ళ బంట్రొత్తుగా తాను రూపుదాల్చి సాయిబాబానే వచ్చారని వారికి అర్థమైంది. తమ అంకిత భక్తులను సాయి ఇలా ఆదుకున్న సమయాలు ఎన్నో. బాలాబువా సుతార్ ఒక స్నేహితుని ఇంట్లో ఒకసారి శ్రీ సాయి ఫోటోకు నమస్కరించాడు. తర్వాత సరిగ్గా నాలుగు సంవత్సరాలకు అతను షిరిడీ వెళ్తే సాయి ఇతను నాలుగేళ్లుగా నాకు తెలుసు అన్నారు. వారి ఫోటోను చూస్తే వారిని స్వయంగా చూసినట్లే అని సాయి దీని ద్వారా బోధించారు. మాలేగాంలో ఒక భక్తునికి రాచకురుపు ఆపరేషన్ చేసినా నయమవక షిరిడీ తెచ్చారు. అతని బాధ నివారించమని తల్లిదండ్రులు బాబాను ప్రార్థించారు. సాయికి వారిపై దయగలిగి ఇలా అన్నారు. ఇది మసీదు కాదు, ఇది ద్వారపతి. ఎవరైతే ఇక్కడ కాలు పెడతారో వారు ఆరోగ్యము ఆనందము పొందుతారు, వారి కష్టాలు గట్టెక్కుతాయి అంటూ రాచకురుపుపై ఊది వ్రాయమని చెప్పారు. తన చేతిని కురుపుపై ఉంచి ప్రేమతో రోగిని చూశారు. రాచకురుపు కొద్ది రోజులలోనే మానిపోయింది. శ్రీ సాయికి ఎంతో ప్రియమైన భక్తుడు పిల్లే నారీకురుపుతో బాధపడుతూ బాధ భరించలేక మరణమే మేలనుకుని తన బాధను పది జన్మలకు పంచిపెట్టమని ప్రార్థించాడు. శ్రీ సాయి అతనిని మసీదులో కూర్చోబెట్టి గత జన్మల పాపాలను పది రోజులలో హరింపచేయగలను, భగవంతుని శరణు పొందు, ఆ తర్వాత ఆయన ఏమి చేస్తారో చూడు. ఇప్పుడు ఒక కాకి వచ్చి నీ కురుపును పొడుస్తుంది, దాంతో నీ బాధ నివారణ అవుతుంది అన్నారు. ఇంతలో అబ్దుల్ వచ్చి చూడక పిల్లే కురుపుపై తొక్కాడు. విపరీతమైన బాధతో పిల్లే అరిచాడు. తర్వాత కొద్దిసేపటికి బాధ తగ్గిపోయి ఆ తర్వాత పది రోజులలోనే పూర్తిగా నివారణ అయింది. బాంద్రా నివాసి ఒకడిని ప్రతిరోజు అతని తండ్రి కలలో కనిపించి తిట్టి భయపెట్టేవాడు. అందుచే అతనికి నిద్ర కరువైపోయింది. సాయి భక్తుడు ఒక ఆయన ఊది పొట్లం ఇచ్చి తల కింద పెట్టుకుని పడుకోమన్నాడు. అలా చేసి అతనికి కలతలేని నిద్ర పట్టింది. అప్పటి నుంచి అతను ప్రతి గురువారం శ్రీ సాయి ఫోటోకు మాల వేసి నివేదన చేసేవాడు. బాలాజీ పాటిల్ ప్రతి సంవత్సరము పొలాలలో పంట కోయగానే అంతా తెచ్చి సాయికి అర్పించి సాయి తిరిగి ఇచ్చిన దానితో కుటుంబం గడుపుకునేవారు.
షిరిడీలో శ్రీ సాయి నడిచే దారులన్నీ శుభ్రం చేసేవాడు. ఒకసారి వారి ఇంట్లో సంతర్పణ చేస్తే పిలిచిన వారికంటే మూడు రెట్లు జనం అధికంగా వచ్చారు. బాలాజీ తల్లి సాయి యందు విశ్వాసముంచి వంట పాత్రలలో ఊది వేయించి గుడ్డ కప్పి వడ్డన చేయమన్నది. ఆ ప్రకారం చేస్తే సంతర్పణ పూర్తి అయ్యాక కూడా ఇంకా ఎంతో పదార్థం మిగిలే ఉంది. శ్రీ సాయి నిర్వహించిన ధునిలోని ఊది అంతటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. శ్రీ సాయి భక్తులకు ఊదియే ప్రసాదంగా పెట్టేవారు. కొంత నుదిటిపై వ్రాసి తమ వరద హస్తం తలపై ఉంచేవారు. కళ్యాణరామ రమ్ము రమ్ము, సంచుల నిండా ఊది తీసుకుని రమ్ము అని చక్కని రాగంతో పాటలు పాడుతుండేవారు. బలరాం మాన్కర్ భార్య గతించాక విరక్తుడై సర్వము కొడుకుకు అప్పజెప్పి షిరిడీ వచ్చి శ్రీ సాయి దగ్గరే ఉన్నాడు. శ్రీ సాయి అతనిని మచ్చింద్రగఢ్ పంపి అక్కడ ధ్యానాభ్యాసం చేయమన్నారు. ఒకరోజు సాయి మచ్చింద్రగఢ్లో అతని ఎదుట ప్రత్యక్షమై, సాయి అంటే మూడున్నర మూరల శరీరమే కాదు, నేనెప్పుడు షిరిడీలో మాత్రమే ఉంటానని అనుకుంటున్నావు. నీ ఎదుట ఇప్పుడు షిరిడీలో ఉన్నట్లే ఉన్నానో లేదో బాగా చూచుకో అని అతను తాకి నమస్కరించుకున్న తర్వాత ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. మాస్కర్ కొన్నాళ్లకు తిరిగి షిరిడి వచ్చి ఎంతో కాలం సాయిని సేవించి సాయి సన్నిధిలోనే జీవితం చాలించాడు. శ్రీ సాయి సమాధి చెందడానికి కొద్ది రోజుల ముందు రోగాలతో బాధపడుతున్న ఒక పులిని సాయి వద్దకు తెచ్చారు. శ్రీ సాయి దానికి బంధ విముక్తి చేయించారు. నేరుగా అది మసీదులో ప్రవేశించి సాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ప్రాణాలు విడిచింది. మహాత్ముల సన్నధిలో మరణించిన వారు సద్గతి పొందుతారని శాస్త్రం. ఒకసారి గోవా నుండి ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు. అందులో ఒకరిని అడిగి శ్రీ సాయి పదిహేను రూపాయలు దక్షిణ తీసుకున్నారు. రెండవ వ్యక్తి తనకై తానే ముప్పై ఐదు రూపాయలు ఇస్తే నిరాకరించి ఇలా చెప్పారు. నేనెంతో కష్టపడి ముప్పై ఐదు వేలు కూడబెట్టుకుంటే ఇంటి నౌకరు వాటిని తీసుకుని పారిపోయాడు. ఒక ఫకీర్ సలహాతో అవి నాకు తిరిగి దక్కాయి. మరోసారి నేను ఉద్యోగం కోసం దత్తస్వామికి మొక్కుకున్నాను. ఎంతో కాలం తర్వాత బాకీ చెల్లించాను అన్నారు. ఇది విని ఆశ్చర్యంతో వచ్చిన వారిద్దరూ తన కథలను ఇలా చెప్పారు. మొదటి వ్యక్తి, నేను ఎంతో కష్టపడి ముప్పై ఐదు వేల రూపాయలు కూడబెట్టుకుంటే మా ఇంటిలోని వంటవాడు వాటిని కాజేసి పారిపోయాడు. నేనెంతో దిగులుతో మా ఇంటి అరుగు మీద కూర్చుని ఉంటే ఒక ఫకీర్ నా దగ్గరకు వచ్చి నీ డబ్బు తిరిగి లభించే వరకు ఇష్టమైన పదార్థం తిననని, దర్శనానికి వస్తానని షిరిడి సాయిబాబాకు మొక్కుకో అని సలహా ఇచ్చాడు. నేను ఆ ప్రకారమే మొక్కుకొని నాకు ఇష్టమైన వరి అన్నం తినటం మానివేశాను. త్వరలోనే మా వంటవాడు పైకమంతా తిరిగి తెచ్చి ఇచ్చి క్షమాపణ కోరాడు. శ్రీ సాయి నా కష్టం తీర్చినందుకు దర్శనానికి వచ్చాను. ముప్పై ఐదు వేలు ఇచ్చిన సాయికి ముప్పై ఐదు రూపాయలతో ఏమి పని అన్నాడు. మరొకతను ఇలా చెప్పాడు. నేను ఉద్యోగాన్వేషినై గోవా వెళుతూ ఉద్యోగం దొరికితే మొదటి నెల జీతం సమర్పించుకుంటానని దత్తస్వామికి మొక్కుకున్నాను. ఉద్యోగం వచ్చింది. మొదటి నెల జీతం పదిహేను రూపాయలు. తర్వాత నా జీతం ఏడు వందల దాకా పెరిగింది. శ్రీ సాయి నా మొక్కును గుర్తు చేసి స్వీకరించారు. నన్ను రుణ విముక్తుని చేశారు అని చెప్పాడు. ఔరంగాబాద్కర్ దంపతులకు సంతానం లేదు. ఇరవై ఏడు సంవత్సరాలు అతను చేసిన ప్రార్థనలు మొక్కులు నిష్ఫలమయ్యాయి. నిరాశ చెంది ఆఖరు ప్రయత్నంగా షిరిడీ వచ్చి సాయిని ప్రార్థించారు. శ్యామ అనే భక్తుడు వారిని దయచూపమని ప్రార్థించిన మీదట సాయి ఒక టెంకాయను ఆశీస్సులతో వారికిచ్చి సంవత్సరంలోగా సంతానం కలుగుతుందని చెప్పారు. సాయి ఆశీస్సు ఫలించింది. కొడుకు పుట్టాడు. ఐదవ నెలలో బిడ్డను షిరిడీ తీసుకువచ్చారు కూడా.
శ్రీ సాయి ఒకరోజు మసీదులో, ఒకరోజు చావడిలో నిద్రించేవారు. కాలాంతరంలో ఆయన మసీదు నుండి చావడికి వెళ్ళటం పెద్ద ఉత్సవంగా మారింది. దీనినే చావడి ఉత్సవం అంటారు. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కై జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల సోమవారం ఐదవ రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి, ఆనందాలు, భక్తి విశ్వాసాలు ప్రసాదించండి బాబా. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి.